మన Huzurnagar మున్సిపాలిటీలో ఒక మంచి ఇంటి కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. సో మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. ప్లీజ్ దయచేసి కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. సో ఇక వీడియోలోకి వెళ్తే మనకి ఇది లొకేషన్ వచ్చేసి మీకు మెయిన్ రోడ్కి అతి దగ్గరలో మల్లనగర్ ఏరియాలో ఉంటుందండి. మీకు అంతా కూడా నీట్గా చూస్తున్నారు కదా. సో బిల్డర్ ఎక్కడ ఎలాంటి కాంప్రమైజ్ లేకుండా మంచి క్వాలిటీకి అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. 163 గజాలు తూర్పు ఫేస్ ఇల్లు. సో చూసారు కదా, మొత్తం కూడా నీట్గా మీకు ఓపెన్ కిచెన్ టైప్ ఇచ్చారు. పూజ గది ఉంది, మీకు డైనింగ్ హాల్ ఉంది. హాల్ కూడా చాలా విశాలంగా ఉంది. అండ్ మీకు 2 బెడ్రూమ్స్లో కూడా మీకు వాష్ ఏరియా అయితే వచ్చింది. బయట కామన్ బాత్రూమ్ కూడా ఉంది, ప్రొవైడ్ చేశారు. సో మొత్తానికి దీనికి సంబంధించిన ఇంకేది ఏ డీటెయిల్స్ కావాలన్నా కూడా పైన మన కాంటాక్ట్ నెంబర్ ఉంది, ఒకసారి కాల్ చేయండి. మీకు ఇల్లు కావాలన్నా కూడా నేను చూపిస్తాను. మీ నుంచి ఎలాంటి కమిషన్ అయితే మేము తీసుకోమండి, ఎలాంటి కమిషన్ అనేది తీసుకోబడదు. మీరు హ్యాపీగా మాకు కాల్ చేయండి, మీకు ఇల్లు చూపిస్తాను. సో చెప్పడం బిల్డరు 55 lakhs వరకు చెప్తున్నారు, ఫిక్స్డ్ ఏం కాదు, కూర్చొని మాట్లాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మీరు తీసుకునే ఉద్దేశం ఉంటే నాకు కాల్ చేయండి, మీకు ఇల్లు చూపిస్తాను. ఒకసారి మాట్లాడి ఒక మంచి ప్రైస్కి ఈ ఇంటినైతే మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. పూర్తి వివరాలకి నాకు కాల్ చేయండి.